సంఘంలో రోడ్డు ప్రమాదాలు జరిగే పలు ప్రాంతాల వద్ద ఎస్ఐ రాజేష్ రక్షణ చర్యలు చేపట్టారు. పెరుమల, సంగం, దువ్వూరు జంక్షన్ల వద్ద రేడియం స్టిక్కర్లతో ఉన్న డ్రమ్లను ఏర్పాటు చేశారు. వాహనాలు వేగ నియంత్రణపై వాహనదారులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. వాహనదారుడు తప్పనిసరిగా వేగ నియంత్రణ పాటించాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ డ్రమ్స్ అనేవి వేగ నియంత్రణకు ఉపయోగపడతాయి. వాటిని కాస్త పరిశీలించి ప్రజలు కూడా వేగాన్ని నియంత్రణలో పెట్టుకొని ఈ హైవే మీద ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ముప్పై ఉన్న దగ్గర ముప్పై, అరవై ఉన్న దగ్గర అరవై, ఎనభై ఉన్న దగ్గర ఎనభై ఫాలో అవ్వాలని. కాబట్టి ప్రజలందరూ దాన్ని గమనించి రోడ్డు మీద వేగ నియంత్రణ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మద్యం సేవించి రోడ్డు మీదకి వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి రోడ్డు మీదకి రాకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. మండలంలో మనకి మేజర్గా Duvvuru Satyam layout, Duvvuru main junction road bus stop, అలాగే సిద్దిపురం దగ్గర డివైడర్కి మధ్యలో ఎటువంటి ప్రొవిజన్స్ లేనందున మనం స్పెసిఫిక్గా డ్రమ్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా ఇండికేషన్స్ పెట్టున్నాము. దాని తర్వాత మళ్ళీ మన సంఘం ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద కూడా వేగం తగ్గించడం కోసం అటు ఇటు నీట్గా డ్రమ్స్ అరేంజ్ చేస్తున్నాము. అలాగే పెరమల్లో రీసెంట్గా జరిగిన ఘోరమైన విషాదాన్ని మనసులో పెట్టుకొని మేము ఆల్రెడీ అంతకుముందు పెట్టున్నాము. అలాగే ఇంకా వేరే సెట్ కూడా అరేంజ్ చేసి దానికి ప్రమాదం జరిగిన ప్రదేశానికి దగ్గరలో అరేంజ్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని కోరుకునేది మా చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ వేగాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే మన కోసం ఇంట్లో మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆ విషయం మనసులో పెట్టుకొని తోలుతారని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.